హాయ్ అండి, welcome to my channel Sumathomuchata. ఇంట్లో ఉన్న invitation cards ఎందుకు పనికిరావని బయటపడేస్తున్నారా? బట్ ఈసారి ఇలా పడేయకుండా ట్రై చేసి చూడండి. మనం బయట మనీ పెట్టి కొనే కన్నా ఇలా చేసుకుంటే చాలా యూజ్ అవుతుంది. ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? అదేనండి, మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మనీ గిఫ్ట్ చేస్తాం కదా. సో మనీ నార్మల్గా పెట్టే కన్నా ఇలా గిఫ్ట్ కార్డ్లో పెడితే లుక్ వైజ్ చాలా బాగుంటుంది. సో దానికోసం మనీ గిఫ్ట్ కార్డ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో కార్డ్ ఎలా ప్రిపేర్ చేస్తున్నాను అనేది వీడియోలో క్లియర్గా చూడండి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే వీడియో చూసేలోపు మీరు కూడా ఇంట్లో ఈజీగా చేసేయగలరు అనమాట. నేను దీనికి కావాల్సినవి invitation cards డిజైన్ ఉండి ఏం నేమ్స్ లేకుండా ప్లెయిన్గా ఉండాలి. నార్మల్గా ప్లెయిన్ కలర్స్ అయినా పర్వాలేదు, డిజైన్ లేకపోయినా, బట్ నేమ్స్ లేకుండా అయితే చూసుకోండి. కార్డ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత అమౌంట్ అందులో అడ్జస్ట్ అవుతుందో లేదో మనం చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత కార్డ్ని త్రీ ఫోల్డ్స్ కింద మనం మడత పెట్టుకోవాలన్నమాట. మడత పెట్టి ఎడ్జెస్లో పై వైపు కింద వైపు మనం వన్ ఇంచ్ గ్యాప్ ఉండి లాస్ట్లో లైన్ అయితే వీడియోలో చూస్తున్న విధంగా మనం డ్రా చేసుకోవాలండి. ఫస్ట్ అండ్ లాస్ట్ ఎండ్ కూడా సేమ్ ఇలానే ఫోర్ ఎండ్స్ మనం లైన్స్ అయితే డ్రా చేసుకోవాలండి. సేమ్ ఈక్వల్ లెంత్లో మనం అయితే డ్రా చేసుకోవాలి. వన్ ఇంచ్ గ్యాప్ అయితే తీసుకున్నాను నేను. కొన్ని కార్డ్స్ అయితే చిన్నవి వస్తాయి కదా, సో మనం కార్డ్ సెలెక్ట్ చేసుకునేటప్పుడే లెంత్ చూసుకుని అయితే ఖచ్చితంగా తీసుకోవాలండి. డిజైన్ బట్టి కూడా మనం ఫోల్డింగ్స్ అనేవి చేంజ్ చేసుకోవచ్చు. ఈ కార్డ్లో బ్యాక్ సైడ్ డిజైన్ వచ్చింది కాబట్టి నేనైతే త్రీ ఫోల్డ్స్ చేశాను. కొన్ని కార్డ్స్కి డిజైన్ అనేది పైకి వస్తుంది అనమాట. అప్పుడు టూ ఫోల్డ్స్ పెద్దవి చేసుకోవాలి, ఒక ఫోల్డ్ చిన్నగా చేసుకుంటే మనకి కార్డ్ అనేది రెడీ అవుతుంది. సో ఇక్కడ నేనైతే ఫోర్ ఎండ్స్ చూపిస్తున్నాను కదా, సో ఫోర్ ఎండ్స్ నేను డ్రా చేసుకుని అది వేస్ట్ అనమాట. సో దాన్ని అయితే ఇంటూ పెడుతున్నాను. మనం సిజర్స్తో దాన్ని అంతా కట్ చేసుకోవాలి. మిడిల్ దాన్ని మాత్రం ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా కట్ చేసుకోవాలి. ఫోర్ ఎండ్స్ కూడా మనం నీట్గా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఫోర్ ఎండ్స్ అయితే నీట్గా కట్ చేస్తున్నాను. ఇలాంటి చిన్న చిన్న క్రాఫ్ట్స్ పిల్లలకి మాత్రం ఖచ్చితంగా నేర్పించండి, వాళ్ళకి ఫర్దర్గా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇలాంటి క్రాఫ్ట్స్ వల్ల మొబైల్స్కి దూరంగా పిల్లల్ని పెట్టడానికి మనం ట్రై చేయొచ్చు. ఇలాంటి క్రాఫ్ట్స్ వల్ల పిల్లల బ్రెయిన్ డెవలప్మెంట్ చాలా బాగుంటుంది. వాళ్ళకి ఫర్దర్గా ఏం చెయ్యాలి అని కొత్త కొత్త ఆలోచనలు అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఫోర్ ఎండ్స్ కట్ చేసిన తర్వాత మిడిల్లో ఉన్న ఎక్స్ట్రా ఉంది కదా, దాన్ని అయితే లోపలికి నేను ఫోల్డ్ చేస్తున్నాను. సో ఫోల్డ్ చేశాక పేపర్ అనేది పైన అడ్జస్ట్ చేస్తాను అనమాట. సో ఈ ఎండ్స్ అనేవి బయటికి అంత నీట్గా కాకుండా కొంచెం క్రాస్గా అయితే కట్ చేస్తున్నాను నేను. ఇలా చేయడం వల్ల ఫోల్డ్ చేసేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఒక ఎండ్ ఉంది కదా, దాన్ని అయితే చూపిస్తున్నట్టుగా గ్లూతో అయితే స్టిక్ చేసుకోవాలి పై వైపుగా. ఇక్కడ నేనైతే సెవెన్ థౌజండ్ గ్లూ అయితే తీసుకున్నాను. బట్ నార్మల్గా పేపర్స్ అటాచ్ చేసే గ్లూ అయినా తీసుకోవచ్చు, లేకపోతే సెవెన్ థౌజండ్ గ్లూ అయినా తీసుకోవచ్చు. ఏది బాగా మనకి స్టిక్ అవుతుందో చూసుకుని మనమైతే తీసుకోవాలి. చూసారు కదా, కార్డ్ కింద అయితే ఫామ్ అయిపోయింది కదా. బట్ దీన్ని కొంచెం డెకరేటివ్గా మనం చేసుకుంటే దీనికి లుక్ ఇంకా బాగుంటుందన్నమాట. పైన ఎండ్ అనేది లాంగ్ ఉంది కాబట్టి కావాలంటే ఉంచేసుకోవచ్చు, లేదంటే ఫోర్ సెంటీమీటర్స్ అయితే సరిపోతుంది. మార్క్ చేసుకుని స్ట్రైట్గా లైన్ ఫామ్ చేసుకుని మనం అయితే సిజర్స్తో ఎక్స్ట్రా కట్ చేసేసుకోవటమే. సో కట్ చేసుకుంటే కార్డ్ అనేది రెడీ అయిపోతుంది. కట్ చేసి చూపిస్తాను. సో కట్ అయిపోయింది కదా. కట్ అయిపోయాక టూ ఎండ్స్ ఉన్నాయి కదా, ఈ టూ ఎండ్స్ని కూడా మనం నీట్గా షేప్ చేసుకోవాలి. ఇలా షేప్ చేయటం వల్ల కార్డ్ బయట కొన్నట్టుగానే ఉంటుందన్నమాట. సో చూసారు కదా, ఎండ్ అనేది రౌండ్గా అయితే కట్ చేశాను. సో సెకండ్ ఎండ్ కూడా సేమ్ ప్రాసెస్లో కట్ చేసుకోవాలి. కార్డ్ అయితే రెడీ అయిపోయింది, చూసారు కదా. ఇప్పుడు దీన్ని కొంచెం డెకరేట్ చేస్తున్నాను మనీ కార్డ్ కింద. ఆల్రెడీ డిజైన్ అయితే అక్కడ ఉంది. సో దాంట్లో నేనేం చేశాను అంటే టూ రూపీస్ కాయిన్ ఒకటి తీసుకుని గమ్తో స్టిక్ చేశాను. సో ఇప్పుడు మనీ కార్డ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. కాయిన్ అనేది ఊడిపోకుండా నీట్గా స్టిక్ చేసుకోవాలి. ఇప్పుడు కాయిన్ చుట్టూ కొంచెం డెకరేషన్ అయితే చేస్తాను. అప్పుడు కార్డ్కి మరింత లుక్ అనేది యాడ్ అవుతుంది. ఇంట్లో ఉన్న వాటిల్ని యూస్ చేసి నేనైతే ఇంకొంచెం డెకరేట్ చేస్తున్నాను. సో లేదు అంటే అట్లానే వదిలేసుకోవచ్చు. అలా వదిలేసినా కూడా మనకి మంచి లుక్ అయితే వస్తుంది. సో ఇప్పుడు నేను కుందన్స్ అయితే స్టిక్ చేస్తున్నాను. లేదు అంటే స్టోన్ చైన్ కూడా ఒక లైన్ మనం స్టిక్ చేసుకుని, సో ఇదే ప్రాసెస్లో ఇంకా చాలా డిఫరెంట్ మోడల్ కార్డ్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారు కదా, బయట కొనే పని లేకుండా ఈజీగా ఇంట్లో కార్డ్ ఎలా ప్రిపేర్ అయ్యిందో. ఇదే ప్రాసెస్లో ప్రింట్ లేని కార్డ్ని నేను ఇంకొకటి ప్రిపేర్ చేసుకున్నాను. దాన్ని కొంచెం డిజైన్ చేశాను డిఫరెంట్గా. సో ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.